రామలక్ష్మి ఒక చోట కూర్చొని శౌర్యం తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య కూడా రామలక్ష్మిని తలుచుకుంటూ మందు తాగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి శౌర్యతో మాట్లాడడం కోసం అని చెప్పి తనకి ఫోన్ చేస్తూ ఉంటే శౌర్య మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక దాంతో రామలక్ష్మి శౌర్య గురించి బాధపడుతూ తనని కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని, పాపం ఏ తప్పు చేయని ఆయన్ని కొట్టి అందరి ముందు అవమానించావు, శిక్షించావు. మరి ఆయన్ని కొట్టినందుకు నీకు కూడా శిక్ష పడాలి కదా, పడాల్సిందే అని చెప్పి రామలక్ష్మి తనకి తానే శిక్ష విధించుకోవాలని చెప్పి పక్కనే ఉన్న కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్తుంది. ఇక అందులో నుండి బాగా కాలుతున్న కట్టెను తీసుకుని తన చేతికి వాత పెట్టుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.